తెలివి తక్కువ సింహం. అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. సింహం చాలా బలమైనది. రోజుకొక జంతువుని చంపేసి తినేసేది. ఒక్కొక్కసారి ఆకలి లేకపోయినా ఆట కోసమైనా వేరే జంతువులను చంపేసేది. అడవిలో జంతువులన్నీ ప్రాణభయంతో ఉండేవి. ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలని ఆలోచించసాగాయి జంతువులు. అందరూ సింహాన్ని కలిసి సంధి చేసుకోవాలని నిర్ణయించుకున్నాయి. అనుకున్న ప్రకారం నక్కచేత సింహానికి కబురు పెట్టాయి. ఒక పెద్ద చెట్టు కింద జంతువులన్నీ సింహాన్ని కలవడానికి వచ్చాయి. సింహం కూడా కొద్దిసేపటికి వచ్చేసింది. ఒక మొసలి కోతి సింహంతో ఇలా అంది, మీరు మమ్మల్ని కలవడానికి వచ్చినందుకు చాలా thanks. సింహం దర్జాగా తల ఊపింది. కోతి అంది, మీరు భోజనానికి రోజుకొక జంతువుని చంపడం సమంజసమే. మీకు ఆహారం కావాలి కదా. కానీ అవసరానికి మించి మీరు జంతువులను చంపడం న్యాయం కాదు. మీరు ఒప్పుకుంటే ఈ రోజు నుంచి మేమే మాలో ఒక్కొక్కరిని చీటీలు వేసుకొని ఎంచుకుంటాము. ఆ చీటీలో ఏ జంతువు పేరు ఉంటుందో ఆ జంతువు నేరుగా మీ గుహకు వచ్చి మీకు ఆహారం అవుతుంది. ఈ ఒప్పందం మీరు ఒప్పుకుంటే అడవిలో జంతువులు ప్రశాంతంగా ఉండొచ్చు అని అంటుంది. సింహంకి ఐడియా నచ్చింది. అడవిలో జంతువులు వాటంతటవే బలవుతుంటే రోజు వేటకు వెళ్ళే పని ఉండదు కదా, హాయిగా ఉండొచ్చు అనుకుని సింహం ఒప్పుకుంది. రోజుకొక జంతువు అనుకున్న దాని ప్రకారం సింహానికి బలి అవ్వడం మొదలెట్టాయి. కొన్ని రోజులకు ఒక కుందేలు వంతు వచ్చింది. పాపం కుందేలు చాలా భయపడిపోయింది. దానికి బలి అవ్వాలని అస్సలు లేదు. ఎలాగరా భగవంతుడా అని ఆలోచించింది. ఎలాగో గుండెను గట్టి చేసుకుని ఆ సింహం గుహ వైపుకు బయలుదేరింది. దారిలో ఒక నుయ్యి కనిపించింది. నూతిలో నీళ్లు చూస్తే ఒక ఐడియా వచ్చింది. అక్కడే పొద్దుపోయేదాకా కూర్చొని సాయంత్రానికి ప్రశాంతంగా లేచి పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వెళ్ళింది. పొద్దుట్నుంచి ఆహారం కోసం ఎదురు చూస్తున్న సింహం బాగా రుసరుసలాడుతూ కోపంగా గుహ ముంగిట్లో పచార్లు చేస్తోంది. కుందేలును చూడగానే ఏమిటింత ఆలస్యం అని కోపంగా గర్జించింది. కుందేలు గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ, క్షమించండి మహారాజా, నేను పొద్దున్నే మీ వద్దకు రావడానికి బయలుదేరాను. కానీ దారిలో ఇంకొక సింహం కనిపించింది. అది నన్ను తినబోతుంటే ఈరోజు నేను మీకు ఆహారాన్ని అన్న విషయం చెప్పాను. ఆ సింహం అస్సలు మాట వినలేదు. ఈ అడవికి నేనే రాజుని అని నాతో చెప్పి నా పైకి దుంకి నన్ను పట్టుకుందామని ప్రయత్నించింది. నేను ఎలాగో ప్రాణాలు కాపాడుకొని మీ దగ్గరకు వచ్చానని చెబుతుంది. అసలే కోపం మీద ఉన్న సింహానికి ఇంకా బగ్గున మండింది. ఎక్కడా సింహం, చూపించి నాకు అంది. కుందేలు సింహాన్ని నూతి దగ్గరకు తీసుకొని వెళ్ళింది. మరో సింహం నూతిలో ఉంటుందని చెప్పింది. సింహం నూతిలోకి చూసింది. నీళ్లలో తన ప్రతిబింబం చూసి మరో సింహం అని అపోహపడి గర్జించింది. ఆ గర్జన నూతిలో ప్రతిధ్వనించింది. సింహం తన ప్రతిబింబంతోనే యుద్ధం చేయడానికి నూతిలోకి దూకేసింది. అందులోనే నీళ్లలోనే సచ్చింది. కుందేలు ప్రాణాలతిలా తప్పించుకుంది. ఆ అడవిలో మిగిలిన జంతువులకు జరిగింది చెప్పింది. జంతువులన్నీ కుందేలు చాకచక్యం మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి ప్రశాంతంగా అడవిలో నివసించసాగాయి. ఇందులో నీతేంటో మీకు అర్థమైందా? బలం కన్నా బుద్ధి గొప్పదని నిరూపించడానికి ఈ కథ మరో నిదర్శనం.